Goa Organics వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
అందరూ సొంతూళ్లకు ఓటు వేసేందుకు వచ్చారు. సోమవారం ఓటు హక్కును వినియోగించుకుని మళ్లీ హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అయ్యారు. ఎదురుగా వచ్చిన బైక్ ను తప్పించబోయి పెట్రోల్ బంక్ లోకి ఓ బస్సు దూసుకెళ్లడంతో పెను ప్రమాదం తప్పి అంతా ఊపిరి పీల్చుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని భారత్ పెట్రోల్ బంక్ ముందు ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం తప్పింది. జనగాం డిపోకు చెందిన ఎక్స్ప్రెస్ బస్సు జనగాం నుంచి హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో ఆలేరు భారత్ పెట్రోల్ బంక్ ముందు ఒక్కసారిగా ద్విచక్ర వాహనం అడ్డు రావడంతో ద్విచక్ర వాహనాన్ని తప్పించబోయి పెట్రోల్ బంక్ లోకి దూసుకెళ్లింది. ఈ సమయంలో బస్సులో ప్రయాణిస్తున్న 60 మంది ప్రయాణికులకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. డ్రైవర్ చాకచక్యంగా బస్సు నడపడంతో ప్రమాదం తప్పింది. లేకపోతే బస్సు పెట్రోల్ బంక్ లోకి వెళ్లి తీవ్ర ప్రమాదం జరిగే అవకాశాలు ఉండేవని ప్రయాణికులు చెప్పుకొచ్చారు. దీంతో ప్రయాణికులు వేరే బస్సులో హైదరాబాద్కు పంపించేశారు.
బస్సు వస్తుంది, ఇద్దరు తాగినట్టున్నారు. డ్రైవింగ్ చేసుకుంటూ చేసుకుంటే బస్సుకి
ఆ సైడ్ నుంచి ఇటు ఉరుకొచ్చిండు బండి.
తప్పిపోయి డ్రైవర్ సాబు రైట్ గుంజింది బస్సు.
అంటే అందరికీ అదృష్టం అందరికీ మంచిది.
ఏ ఊరు మీది?
మా చేర్యాల.
ఏడికి పోతురు?
హైదరాబాద్ ఉప్పల్.
ఏం జరిగింది?
అక్కడి నుంచి బైక్ అయినా తప్పి పోయి ఇప్పుడు బస్సు ఇటు మాకు అపాయం జరిగింది.
ఉప్పల్ వెళ్తున్నా. ఉప్పల్ వెళ్తుంటే ఆల్రెడీ నేను 50 స్పీడ్ మీద ఉన్నాను బండి. 50 స్పీడ్ ఉన్నప్పుడు ఒకసారి రైట్ సైడ్ పెట్రోల్ బంక్ అది, ఒకసారి రైట్ సైడ్ బైక్ ఉంది. వాళ్ళని దాదాపు పోయి నేను డివైడ్ బస్సు బంక్లో పోనీయకుండా సైడ్ డివైడ్ పెట్టి బండి ఆపింది.
ఏమైనా ప్రమాదం జరిగిందా?
ఎవరికి ప్రమాదం లేదు. బస్సులు ఎలాంటి వాళ్ళు దెబ్బలు తాకలే. ఆ బైక్ ఉన్న వాళ్ళు కింద పడ్డారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.